ప్రకాష్ గారు, రవి గారు, మందారామారావు గారు బాగా అలసిపోయినాం ఇప్పటికే విని.
నీ గురించి బాగా చెప్తున్నారు. Number one glamour, smart boy, intelligence.
నేను కంచయ్య గారు రాసిన నేను ఎట్లా హిందువునైతా అనే పుస్తకాన్ని రెండు వేల రెండులో చదివాను. మా నాన్నగారితో చదివించాను, మా మిసెస్తో కూడా చదివించాను. ఆమె ఎస్ఎఫ్ఐలో పనిచేసింది. ఆ పుస్తకం చదివిన తర్వాత సామాజిక పరమైనటువంటి పరివర్తన మనలో రావాలి అని ఆ పుస్తకం చదివిన తర్వాత చెప్పింది. కాబట్టి ఒక మంచి పుస్తకాన్ని మనం చదవటం కాదు, మనం ఫాలో అయ్యేటువంటి మన గృహ వాతావరణాన్ని కూడా ఆ విధంగా తయారు చేయాలి అని నేను చెప్తాను. నేను ఇంకా వేరే వాటి దృష్టికి, రాజకీయాలు వీటి వీటి దృష్టికి నేను ఎక్కువ పోవట్లేదు. విద్య, వైద్యం మనకి ఏం అవసరం అనేటువంటిది మీ దృష్టికి తీసుకొస్తా. ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ ఆధీనంలో కూడా ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల స్కూల్ పిల్లలు ఉన్నారు. ముప్పై వేల ముప్పై వేల పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వం పెట్టే ఖర్చు ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల కోట్లు. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ ఆధీనంలో నాలుగు వే పదివేల నాలుగు వందల ముప్పై స్కూళ్ళు ఉన్నాయి. ఒక లక్ష నలభై మూడు వేల మంది పనిచేస్తున్నారు ఉపాధ్యాయులు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు ముప్పై రెండు లక్షలు. వాళ్ళ దగ్గర ఆర్థిక టర్నోవర్ ఒక లక్ష ఐదు వేల కోట్లు. అంటే ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి బాధ్యతను ఒక ఖరీదైన వస్తువుగా మార్చి మార్కెట్ లోపలికి చేరిస్తే దాన్ని సహించి కనీసం ప్రశ్నించలేనటువంటి స్థితికి నెట్టివేయబడ్డ వాళ్ళు మనం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ప్రభుత్వము ఎటువంటి తేడా లేకుండా విద్యను సమానంగా అందరికీ అందిస్తే ఈ లక్ష కోట్లు ప్రజల ఆస్తి కాదా? ఆ నలభై లక్ష నలభై మూడు వేల మంది ఉపాధ్యాయులు ప్రభుత్వ ఆధీనంలో పనిచేయరా అని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వ ఆధీనంలో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు శాంక్షన్ పోస్ట్ ఈ రాష్ట్రానికి, పనిచేసేది ఒక లక్ష ఇరవై మూడు వేల మంది. మరి ప్రైవేట్ సెక్టార్ లోపల లక్ష నలభై మూడు, ఒక శ్రీ చైతన్య విద్యా సంస్థలో యాభై ఒక్క వేల మంది పనిచేస్తారు. మరి మనం ఏం చేస్తాము అంటే ఈ విద్య గురించి మనం పట్టించుకోవడం లేదు. ఇంకా వైద్యం పెద్ద మాఫియా, దాని గురించి మాట్లాడాలంటే ఒక వర్క్షాప్ మనం నిర్వహించుకోవాలి. వైద్యం కూడా ఈ రాష్ట్రం లోపల రెండు మూడు లక్షల కోట్లు ప్రభుత్వం దాన్ని ఖచ్చితంగా అందిస్తే ప్రజలు దాని గురించి ఇళ్లలో ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి రాదు. మరి దాన్ని మనం ప్రశ్నిస్తా ఉన్నామా? ప్రశ్నించే స్థితిలో ఉన్నామా? ప్రశ్నించే వాడిని తయారు చేస్తున్నామా? ఏం చేస్తున్నాం మనం? మన పిల్లలు ఏం చేస్తున్నారు? వినాయక చవితిని చేస్తున్నారు. మన పిల్లలు ఏం చేస్తా ఉన్నారు?
ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు? అబ్రాడ్ పోతున్నారు. క్షమించండి, వెస్టర్న్ కంట్రీస్ లోపల కులాలు లేవండి, వృత్తులు ఉన్నాయి. మన దేశం లోపల వృత్తులు నాశనమైనాయి, కులాలు ఉన్నాయి. కులాలను సృష్టించిన తప్ప వృత్తులకు వాటి సంబంధం లేదు. కాబట్టి కుల నిర్మితమైనటువంటి సమాజం, కులమే మన యొక్క భవిష్యత్తును, మన యొక్క వాల్యూను, మన యొక్క అవసరాలను, సక్సెస్ను, ఫెయిల్యూర్ను నిర్ణయించేటువంటి పరిస్థితిని దేశం లోపల కల్పించారు.
చాలా క్లారిటీ ఉంది కానీ మీరే దూరంగా చూసి చాలా క్లారిటీ ఉంది.
దాన్ని ప్రశ్నించే స్థితి లోపల మనం లేకపోవడం మనం క్షమించాలన్నటువంటి తప్పుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో కూడా ఒక లక్ష ఒక లక్ష మూడు వేల మంది ప్రభుత్వ టీచర్లుగా పనిచేస్తున్న నాన్ రెసిడెన్షియల్ స్కూల్స్ నేను చెప్పేది.
టేబుల్ మీద ఎందుకు కరపత్రాలు పెట్టారు? విలేకరులందరికీ ఇబ్బంది అవుతుంది.
లక్ష పంతొమ్మిది వేల మంది టీచర్లు, యాభై ఒక్క వేల మంది టీచర్లు బీసీలు. మేము నెలకి మీకు ఒక పది రూపాయలు ఇస్తే బీసీ ఉద్యమాలకు వచ్చేటువంటి ఆదాయం ఎంత? ఇప్పుడే చంద్రచూడ్ గారు మాతో మాట్లాడారు. మేము రాష్ట్ర సమావేశాలు చాలా వాటిలో చర్చ చేశాం. ఇప్పుడు బీసీల కోసం ఈ రాజకీయంగా ఇప్పుడు వ్యాక్యూమ్ ఉన్నది, శూన్యం ఉన్నది, రాజకీయ శూన్యం ఈ రాష్ట్రంలో ఉన్నది. ఇప్పుడు కానీ రాజకీయాలను శాసించేటువంటి ఒక శక్తిని మనం తయారు చేస్తే అది రాజకీయాలను రాజకీయాలను శాసిస్తుంది, మన భవిష్యత్తును కూడా మన భవిష్యత్తును కూడా తీర్చిదిద్దేటువంటి ఆస్కారం ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నది. మీరేం మీరు బీసీ సెక్టార్లో S C S T B C nineteen eighty వన్లో కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు. ఏమంటే మీరు ఒక బిఎస్పీ పార్టీ పెట్టారు, మీకు ఆ వనరులు ఎక్కడి, మీకు డబ్బులు ఎక్కడి అని. అప్పుడు చెప్తాడు ఆయన, ఎనభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, పన్నెండు లక్షల మంది ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు, పద్దెనిమిది లక్షల ఎస్సీ ఎస్టీలు కలిపి పద్దెనిమిది లక్షల మంది నెలకు ఒక రూపాయి ఇస్తే భారత జాతీయ కాంగ్రెస్ యొక్క పార్టీ ఆదాయం కంటే నా పార్టీ ఆదాయం ఎక్కువ అని చెప్పిండు ఆ రోజు కాన్షియస్. ఈ రోజు మేము పది రూపాయలు మీకు ఇస్తే ఎలాంటి టీచర్స్ ఒక లక్ష అరవై ఐదు వేల మంది ప్రభుత్వ ఉద్యోగుల లోపల పెన్షన్ తీసుకునేటువంటి రెగ్యులర్ ఉద్యోగుల్లో డెబ్బై వేల మంది బీసీ ఉద్యోగులు ఉన్నారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కలిపితే లక్ష పదివేల మంది ఉన్నారు. వీళ్ళందరూ ఒక రూపాయి regular employees, teachers, contract, contingent, outsourcing కలిపితే ఏడు లక్షల పదిహేను వేల మంది ఉన్నారు. తీసేయండి, మేము ఉన్నది నికాసుగా నాలుగు లక్షల తొంభై ఏడు వేల మంది ఉన్నాం. వాళ్ళ మేము మీకు ఇస్తే ఎందుకు ఉద్యమ నిర్మాణం చేయలేదు, ఎందుకు మీరు సమన్వయం చేయట్లేదు, ఎందుకు మనం అక్కడ టాక్ పోవట్లేదు, మేము మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నాం అంటే ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉన్నాం. ఉద్యోగం వచ్చిన ఆయన వాళ్ళ పిల్లలు చదివించుకొని కుటుంబాన్ని బాగు చేసుకోవాల్సిన పనిలో ఉన్నాడు. ఉద్యమకారులు రోడ్ల మీదకి ఎక్కున్నారు, వాళ్ళ కనీసం సపోర్ట్ లేదు. మన పిల్లలందరూ ఉద్యోగాలు చేసే పనిలో ఉన్నారు కాబట్టి అందరూ సమన్వయం చేసేటువంటి ఒక వర్క్షాప్ పెడితే మీకు మొత్తం జాతీయ రాష్ట్ర స్థాయిలో ఉన్న స్టాటిస్టికల్ డేటా మేము ఉంచుతా. చంద్రచూడ్ గారు ఇక్కడ మన జస్టిస్ గారు వచ్చారు, ఎన్నో చంద్రకుమార్ గారు సార్, చంద్రకుమార్ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు వారి యొక్క సర్వీసెస్ చాలా అందుబాటులోకి వస్తున్నాయి. ఇంటలెక్చువల్ ఉన్నది చెప్తా ఉన్నా, ఆరు నెలల్లో ఈ రాష్ట్రంలో ఒక బీసీ పార్టీ రాబోతున్నది. దానికోసం మీరు సిద్ధంగా ఉండాలి. మేము లిటరేచర్ ఇవ్వటానికి, ఆర్థికంగా డబ్బులు ఇవ్వటానికి, మిడ్ డే మీల్స్ తిని సాంబార్ రైస్ తిని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.